హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Vardhan home kitchen. ఎప్పుడు చేసే మటన్ కర్రీ కాకుండా ఇలా మటన్ కర్రీని చేసి చూడండి. అన్నం, చపాతి, బగారా రైస్, పులావ్ ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి ఈ మటన్ కర్రీ. ఇవన్నీ కలిపి హాఫ్ కేజీ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. మటను, లివరు, కిడ్నీ మూడు కలిపి మటన్ కర్రీ చేశాను. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మటన్కి మసాలా కలిపి పెట్టుకుందాము. హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం పొడి, ధనియాలను వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పు, వన్ స్పూన్ మటన్ మసాలా. ఏ మటన్ మసాలానన్నా వేసుకోవచ్చండి. నేను ఎవరెస్ట్ మటన్ మసాలా వేసుకున్నాను. అల్లము వెల్లుల్లి అప్పటికప్పుడు దంచి వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ డ్రై మసాలాలన్నీ మటన్, కిడ్నీ, లివర్కి అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. అన్నీ కలిపి పెట్టుకున్నాను. ఒక పదిహేను నిమిషాల వరకు ఇది పక్కకు పెట్టుకుందాము. కర్రీ రెడీ చేసుకుందాం పదండి. కుక్కర్లో మూడు పావుల నూనె పోసుకున్నాను. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత గరం మసాలా వేసుకున్నాను. మూడు లవంగాలు, రెండు ఇలైచి, రెండు బగారాకు, ఒక ఇంచు పట్ట ముక్క, పావు స్పూన్ సాజీరా వేసుకున్నాను. ఇవి కొద్దిగా వేగాక ఇందులో రెండు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసి వేసుకున్నాను. మూడు పచ్చిమిర్చి. ఈ ఉల్లిపాయలను లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత రెండు కట్టల సోయకూరను సన్నగా కట్ చేసి వేసుకున్నాను. చిన్నవి రెండు కట్టలు తీసుకున్నాను సోయకూర. సోయకూరను ఒక నిమిషం వరకు వేయించుకున్న తర్వాత ఇందులో పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయే వరకు వేయించుకున్నాక పదిహేను నిమిషాలు మసాలాలు కలిపి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. మటన్ అంతా బాగా కలుపుకొని ఐదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఈ మటన్ని వేయించుకోవాలి. మధ్య మధ్యలో మటన్ని కలుపుతూ ఉండాలి. నా ఛానల్లో mutton paya, mutton bones curry, mutton pulao recipes ఉన్నాయండి. చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. నూనె పైకి తేలేంత వరకు ఈ మటన్ని వేయించుకోవాలండి. చూడండి, నూనె పైకి తేలిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న రెండు టమాటాలను వేసుకున్నాను. టమాటా అంతా మటన్లో కలిసేలాగా ఒకసారి కలుపుకొని టమాటా కొద్దిగా మెత్తగా అయ్యే వరకు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నాను. ఒకసారి మటన్ కర్రీని అంతా కలుపుకొని ఇందులో one and half glass water పోసుకున్నాను. మటన్ కర్రీని అంతా బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. కుక్కర్ మూత తీసి చెక్ చేశాను, కూర ఉడికిందా లేదా అని. మెత్తగా ఉడికింది.
కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. అంతా ఒకసారి కలుపుకున్నాను. వీడియోని ఫుల్గా చూస్తారు కానీ లైక్ చేయరండి. లైక్ చేస్తేనే కదా యూట్యూబ్ ఇంకొంతమందికి ఈ వీడియోని చూపిస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మటన్ లివర్ కిడ్నీ మూడు కలిపి చేసినందుకో ఏమో కానీ మటన్ కర్రీ రుచి మాత్రం మామూలుగా లేదండి, అద్రిపోయింది. మీ ఇంట్లో వాళ్ళకు ఇలా మటన్ కర్రీ చేసి పెట్టండి, గిన్నె ఖాళీ అవ్వాల్సిందే, అంత బాగుందండి ఈ మటన్ కర్రీ. నచ్చితే లైక్ చేయండి.